ఓం నమః శివాయ. మనం ఇప్పుడు ద్రాక్షారామంలో ఉన్నామండి. పంచారామంలో ఒక క్షేత్రం అన్నమాట. సో దేవతలు కట్టిస్తున్న సమయంలో ఒక గోడ నిర్మాణం కొంచెం వెలితొచ్చింది. ఆ వెలితి ఎంతమంది గోడ కట్టినా ఆ గోడ. అలాగే ఈ పురాతనమైన గుడి లోపల స్వామివారు 14 అడుగులతో ఉంటారు. కింద దర్శనం అయిపోయింది, పైన దర్శనం అందరూ చేసుకుంటున్నారు. అలా చూపించండి ఒకసారి. సో దర్శనం చేసుకుని వస్తున్నారనమాట. గుడి విశేషాలన్నీ తెలుసుకుందాం రండి. స్తంభాలు చూసారు ఇక్కడ సపోర్ట్ అనమాట. అంటే కొంచెం వాల్ వచ్చింది. ఇప్పుడు సపోజ్ ఆ కెమెరా తీస్తున్న ఆయన డౌన్లో ఉన్నాడు అనమాట. కొంచెం వాల్ ఉంది. కొంచెం పురాతనమైన గుడి కాబట్టి ఎక్కడికెక్కడికి సపోర్టింగ్ ఇచ్చారు. సో ఎందుకంటే భక్తులు చాలామంది వస్తారు. వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కడికక్కడ కొంచెం బేటలు ఇచ్చినాయి, ప్యాచ్ వర్క్ చేశారు. అంటే ఇప్పుడు టైం 4 అయిందండి. ఇప్పుడు దర్శనానికి ఇప్పుడు కొంచెం రద్దీగానే ఉన్నాయి. స్వాములు కూడా చాలామంది వచ్చారు. మొత్తం గుడి అంతా కూడా సపోర్ట్ ఇచ్చారు. ఇది గుడి పై భాగం అండి. అంటే ఫస్ట్ కింద దర్శనం చేసుకున్నాక పైకి వస్తాం అనమాట. 14 అడుగులు అని చెప్పాను కదా. పైన దర్శనం అయిపోయాక ఎగ్జిట్ ఎదరిచ్చారు. ఇప్పుడు మీకు ఇవన్నీ కనపడుతున్నాయి కదా. సో ఈ పందిరంతా కూడా కింద ఎవరికి ఇబ్బంది లేకుండా అనమాట. సో ఎండ ఉన్నటప్పుడు కానీ వర్షం వచ్చినప్పుడు కూడా కొంచెం ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి ఎక్కడికక్కడ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. నా వెనకాల కనపడుతుంది చూసారా, చెట్టు చుట్టూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలు ఉన్నారు చూసారా.
యుష్మాకస్య మరుతవచసో రాగస్యామ యుష్మాద్వాదత్య యుష్మాదత్య మరుత
అటు వెనక శివుడు, అంటే ఒక చిన్న శివుడు ఉంటాడు అనమాట. తూర్పు గోపురం అనమాట.
యుష్మాదత్తస్య మరుతవచసో రాగస్యామరథ్యో వోవృతస్వతః
అక్కడికి వచ్చి మనం ఏమి కోరుకున్నా జరిగిపోతుందట. జరిగాక 108 సార్లు ఉండి 11 సార్లు ఉండి బిందెతో నీళ్లు, అటు కోనేరు ఉందన్నమాట.
యుష్మాదత్తస్య మరుతవచసో రాగస్యామరథ్యో వోవృత్సతః
అక్కడ నీళ్లు తెచ్చి పోస్తే అనుకున్నదంతా కూడా అవుతుందంట.
వోచదాదివో వోస్మ్యరారంధ ప్రదత్తహస్రనో భుజమృగం మర్వస్వార్హవీరం భుజభుషి అవధంతనామా విప్రమ పూజమానమం సంభర్త యువాజం యుజంషోద్ధరాజానం చతుర్చమంతం తత్సోయమిత్రవీ సంతత్య ఓజేన అర్ణసనా మదిరేద్రభి ఇదం తమే మరుతో హర్యదావతో యస్య మృతనాశమధ్యమాः అయస్య వో మరుతాభ్రాజాస్య భవయోర్ధరే కృష్ణపక్షతः ఇయం తే అశ్వైः స్నేభురాజ్వశుభం యాత మధురథా అవృత్సద ధర్మాహాన్నవధీయమరాజత తదాంతరిక్షమభేవ్యోజాస శుభం యాతాం సురథా అవృత్సద రాజన్యాన్నాస్భోస్నాకముక్షితా శ్రియశత ప్రాతరప్రావధతనः సూర్యస్యైవ తత్వయత్భం యాతాం సురథా అవృత్సద ఆభూషేణ్యం వమృతోమహ తనుతే దుర్క్షేణ్యం సూర్యస్య విచక్షాణం సో అస్మాన్ అమృతస్యేతాధాతన భూమి యాతాం సురథా అవృత్సద.
బట్టకి ఫుడ్కి ఎటువంటి లోటు ఉండదు. ఆ స్వామివారు అంత ఫలితం విష్ణుమూర్తి అనమాట. నాలుగు దిక్కల చుట్టూ ఉన్న గుడులు దర్శించుకుంటే ఎంత పుణ్యమో ఆ ఒక్క శివుణ్ణి పూజిస్తే అంత పుణ్యం అట. ఈ విషయం మనం చెప్పింది కాదండి, చాగంటి కోటేశ్వరరావు గారు జనాల్లోకి తీసుకెళ్లారు ఆ విషయాన్ని. ఫస్ట్ మనం దర్శించుకుని ఇక్కడ దర్శించుకుంటే ఎంత పుణ్యం వస్తుంది అనేది చాలా బాగా వివరించారు చాగంటి కోటేశ్వరరావు గారు. ఇక ఇవన్నీ మనకి ఎలా చెప్తున్నారంటే అక్కడ పూజారి వారు స్వయంగా చరిత్ర కోసం, ఈ గుడి పురాణం కోసం వచ్చింది. ద్రాక్షారామం అనే పేరు ఎలా వచ్చింది, అసలు గుడి ఏంటి, ఈ విష్ణుమూర్తి గారు ఏం చేశారు, అసలు ఆ కోనేరు జలం రాజమండ్రి నుంచి ఎవరు తీసుకొచ్చారు అనేది మొత్తం గుడి చరిత్ర అంతా కూడా పూజారి వారు చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే వీడియోలు ఎక్కువ తీయకూడదని చెప్పి కొన్ని రూల్స్ అనేది పెట్టారనమాట. అందుకే బయటకు వచ్చి వీడియోలు చేస్తున్నాను. సో thank you అండి. నా వీడియోలు అందరూ కూడా మీరు స్వాములు అందరూ కూడా మాతలు అందరూ కూడా ఆదరిస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు. గుడి విస్తీర్ణం చూడండి, చాలా పెద్దగా ఉంది.
నాలుగు వైపులా నాలుగు గోపురాలు, కాలభైరవ స్వామి, నేను ఇందాక చెప్పాను కదా ఆ చెట్టు. గుడి విస్తీర్ణం చాలా పెద్దదండి. నా వెనకాల కనపడుతుంది చూసారా, కడుగుతున్నారు. అక్కడ రోజు నిత్య కళ్యాణం అన్నదానం జరుగుతూనే ఉంటుంది. స్వాములు వచ్చినప్పుడు కానీ మామూలు ఎవరు వచ్చినా కూడా, ఎప్పుడు ఎంతమంది వచ్చినా కూడా మంచిగా నిష్టగా మడికట్టుతో ఇక్కడ అందరికీ కూడా భిక్ష పెడతారు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తినండి. మన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి దేవస్థానంలో కూడా అక్కడ భిక్ష అనేది చాలా బాగుంటుందండి. అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి దగ్గర 108 కొబ్బరికాయలు కొడతారు కదా, ఆ కొబ్బరికాయలతోటి చట్నీ చేస్తారు, కొబ్బరి పచ్చడి అనమాట. అరిటాకులో భోజనం చాలా బాగుంటుంది. అలాగే అంతర్వేది కానీ, సామర్లకోట కానీ ఇంకా చాలా ఉన్నాయి. ఈ పంచారామంలో ఇది ఒక క్షేత్రం, చాలా గొప్ప క్షేత్రం. ఇందాక నేను గోడ ఎక్కడో ఈ నాలుగు వైపులా ఎక్కడో తెలియట్లేదండి, అసలు ఆ వర్క్ ఎక్కడ జరిగిందో నేను ఇందాక నుంచి వెతుకుతున్నాను. ఒకవేళ దొరికితే కనుక ఆ వీడియో పెడతాను అనమాట. ఓకే, అయితే కోనేరు దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే ఏమంటే బాగుందా వాతావరణం? ఏంటో ద్రాక్షారం వచ్చాం కానీ చిన్నప్పుడు విషయాలన్నీ గుర్తొస్తున్నాయి. ఇలా చూడండి చిన్నపిల్లలు ఇంచక్క అక్కడి నుంచి దూకుతూ ఈతలు కొడుతూ, అబ్బా ఆ కుర్రోడు చూడండి అసలు, ఆహా అరే అది ములుగు శుభ్రంగా మంచిగా స్నానాలు చేస్తున్నారు. ఏ కష్టం లేదండి వాళ్ళకి, ప్రశాంతమైన లైఫ్. శుభ్రంగా కోనేరులోకి వస్తున్నారు, స్నానం చేస్తున్నారు, ఇంటికి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ ఇంట్లో భిక్ష పెట్టేస్తున్నారు, హ్యాపీ. ఇలా అయితే ఎలాగా అంటే దీనికి ఏంటి, దేవుడు వాళ్ళని చల్లగా చూసుకుంటున్నానని అర్థం అనమాట. మేము ఎప్పుడో వస్తున్నాము, దండం పెట్టుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. దేవుడు మమ్మల్ని కూడా కొంచెం ప్రశాంతంగా ఇలా స్నానం చేసేలా చేయి, వచ్చి జన్మలో చేయి, ఈ కష్టాలు లేకుండా. స్వాములు మనం ఇలా స్నానాలు చేసి ఇలా దూకడం అనేది మనకు అవ్వదు. ఒరే స్వాములు మీరు చేసేయండి శుభ్రంగా, అంతే దూకేశారు, శుభ్రంగా ఎంజాయ్ చేస్తున్నారండి స్వాములు. ఆహా ఆహా, వీళ్ళ ఆనందం మామూలు ఆనందం కాదు. ములిగీతలు, తేలీతలు, ఏయో రకరకాల ఈతలు అంట, ఎక్స్పీరియన్స్ పాపం. ఓకే అండి, అయితే చీకటి పడిపోతుంది కదా, మాకు దర్శనం చేసుకోవాలి, స్నానం చేయాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే, బాయ్ అందరికీ.